బొజ్జ గణపయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహించిన గురువు దండు అంజయ్య దంపతులు. కరీంనగర్ టౌన్ రెకుర్తి హనుమాన్ నగర్. ఈరోజు నవరాత్రుల్లో చివరి రోజు సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి గణపయ్యను గద్దెపై నుండి జరిపారు. స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గురువు దండు అంజయ్య మాట్లాడుతూ రేకుర్తిలో హనుమాన్ నగర్లో రెండు వేల ఏడు నుండి మేము ఇక్కడ వినాయకుని నెలకొల్పుతున్నామని, అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఎలా అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రత్యేక చొరవ తీసుకుని గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటూ మా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు.
రాగుషాభో జ్యోతిషాభో అయోషాం సచ్చినాం సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపో ఆ చేయి తీసి మామిడాకుని పుష్పతి అష్టావతాకృతి నమో గణపతి నమో ప్రభృతి నమస్తే ప్రమోదరాయ నమో లంబోదరాయ ఏవంతాయ విఘ్నాశనే శృతాయ శ్రీమదమూర్తయే నమో నమః. సుమంగళీ జన్మదో సుమేకృష్ణా సౌభాగ్యమస్వేవంతాయాదాస్తం విపరీతన సుగంధ పరిమళాధ్యాన సమర్పయామి పుష్పై పూజయామి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతువే నమః, గణాధిప పుష్పాలు సమర్పయామి. ధూపమాగ్రాపయామి. అగరబత్తలు సరస్వతి స్వాహ బ్రహ్మణే ఆత్మా నైవేద్యం నివేదయామి. మధ్య మధ్య విభానం పూర్వాభరణోత్తరాభరణస్తపక్షాం చందనేన పుష్పం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. తాంబూలం సమర్పయామి. భోగి ఫలే చ కర్పూర తాంబూలం సమర్పయామి. హిరణ్యగర్భగర్భస్థం హిరణ్మయే శాంతి ప్రయచ్చతే మహాబలం సమర్పయామి. తేజోసి తేజో యశ్చ మంగళ నీరాజన దీపం దర్శయామి.
అధిక సంఖ్యలో మేము గత రెండు వేల ఏడు నుంచి ఇక్కడ పెడుతున్నాం. రెండు నుంచి అందరికీ అనుకున్నదన్నీ అవుతున్నాయి కాబట్టి మాకు ఇంత అందరు మాకు ప్రోత్సహిస్తున్నారు. ఇక్కడ వాడకు నాలుగైనా కానీ భక్తులు అధిక సంఖ్యలో నన్నే ఉత్సాహపరుస్తున్నారు. వాళ్ళ ఉత్సాహంతో నాకు ఇంకా రెట్టింపు ఉత్సాహం జరుగుతుంది. అందుకొరకే మేము అన్ని కార్యక్రమం ఏం భగవంతుడు ఐదు నిమిషాలలో సమకూరుతుండు. ధనం రూపంలోనైనా వస్తువు రూపంలోనైనా పది నిమిషాలు ధనం లేదు అనుకున్న టైంలో ఒక ఇద్దరు మహిళలు మన ముందుకు వచ్చి వాళ్ళ ఇద్దరు మహిళలకు చేతులకు జోడిస్తున్నాను. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు ఆరు ఆరోగ్యాలతో మంచిగా చల్లగా గణపతి ఎప్పుడు వాళ్ళ దీవెనలు ఉండాలి. అట్లా ఈ ఇట్టి కార్యక్రమం ఇవాళ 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 ఏం లేదనుకున్నా కానీ ధనం అయితే ఎక్కడికో వస్తుంది. నిండుగా ధనం వచ్చింది, నిండుగా పూజలు చేస్తున్నాం, నిండుగా స్వామికి నిండుగా అలంకరణ, డైలీ అలంకరణ నిండుగా స్వామికి ఏ లో అంటే లోటు లేదు. నిత్యం సేమ్ డైలీ నిత్య పూజ, పొద్దున అభిషేకం, సాయంత్రం అభిషేకం మంచిగా చేస్తున్నాం. మంచిగా చేసినా కాబట్టి నాకు ఇంత మంచిగా చేస్తున్నాని భక్తులు నాలుగు పెట్టినా కానీ నన్నే ఉత్సాహపరుస్తున్నారు. ఆ ఉత్సాహంతో నాకు రెట్టింపు ఉత్సాహం వచ్చింది. అందరు నాకు సహకరించారు. అందరికీ ధన్యవాదాలు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ సుద్ధ ఎప్పుడు ఇట్లనే ఇక్కడనే పెడతాం, మా షట్టర్లోనే పెడతాం కాబట్టి కిరాయి సుద్ధ ఇస్తలేము. బయట టెంట్ అయితే అరవై అరవై డెబ్బై వేల ఖర్చు వస్తుంది కాబట్టి ఇక్కడనే పెడతాను. రూమ్ దేవునికి గణపతికే నడుస్తుంది. అట్టి పరిస్థితులు అందరు నాకు సహకరిస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరి సహాయ సహకారాలు కూడా ముందు ముందు కూడా ఉండాలని కోరుకుంటున్నాం.
ఉండాలి మాకు సహాయంతో మాకు ఉల్లాసం ఉన్న కొద్దీ మేము పనిచేస్తాం.
మీ నైన్ టీవీ తరపున భక్తులందరికీ తెలియజేస్తున్నాము, హనుమాన్ నగర్ వాసులందరికీ ధన్యవాదాలు.
దండు అంజయ్య, రేకుర్తి, కరీం కరీంనగర్. మా ఈ గృహ నివాసం మాదే. మేము గత రెండు వేల ఏడు నుంచి ఇక్కడనే పెడుతున్నాం. అందరు మాకు సహకరిస్తున్నారు. మీరు చందాలకు తిరగకున్నా కానీ నా నా ముఖం చూసి ఇక్కడికి అందరు చందాలు ఎత్తుతూ ఎన్నో పైసలు వచ్చినాయి. పేరు అందరికీ ధన్యవాదాలు.
ఓకే.
శనివారం నుంచి స్టార్ట్ అయినాయి. నవరాత్రుల నుంచి మేము డైలీ ఒక పూజా కార్యక్రమం చేస్తున్నాం. అతి వై అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు లాస్ట్ అభిషే మీ అభిషేకం, నిన్న అభిషేకం అయింది. ఈరోజు అభిషేకం చేస్తున్నాం. మహిళలందరూ మాకు సహకరించారు. ప్రతి మహిళకు ధన్యవాదాలు.